నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని ఉప్పల్ నియోజకవర్గం రామంతపూర్ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ నాయకుల సన్నాహక సమావేశంలో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, ఉప్పల్ ఎన్నికల ఇన్ఛార్జ్ జహంగీర్ పాషా. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, శ్రీ బండారి లక్ష్మారెడ్డి గారిని మీ కార్యకర్తలు అందరూ కలిసి గెలిపించారు. నన్ను కూడా ఆదరించి నన్ను కూడా గెలిపించవలసిందిగా రామంతపూర్ డివిజన్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ గంధం దొచ్చ రాగేశ్వరరావు, సభ అధ్యక్షులు ముస్తాక్, డివిజన్ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, సంపత్రావు, శ్రీకాంత్ గౌడ్, జానకి, జంగయ్య, సంధ్య, లక్ష్మి, మహిళా అధ్యక్షురాలు స్వప్న, ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ కూడా రామంతపూర్లో మన ఉప్పల్లో బండారు లక్ష్మారెడ్డి అన్న గెలవడానికి మీరందరూ సొంత అక్క చెల్లెల్లాగా, సొంత అన్నదమ్ముల్లాగా కాలుకు గజగట్టి మరి తిరిగి వరడ మంది తిరిగి అన్నను మంచిగా మెజారిటీతో గెలిపించేందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మరి చాలా మంది చాలా మంది అన్నారు, ఓ ఇటవుతుంది, అటవుతుంది, అదవుతుంది, ఇదవుతుంది, ఈ గాలి ఆ గాలి అని. ఏ గాలి లేదు, మన గాలే. మీరందరూ.
అలాగనే మన ఇన్ఛార్జ్ జహాంగీర్ భాయ్ గారికి, అలాగనే నాగేష్ అన్న గారికి, బసుల ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, ముస్తాక్ గారికి, శ్రీకాంత్ గౌడ్ గారికి, సంపత్ గారికి, ఇక్కడ మహిళలకు అందరికీ కూడా మీ అందరికీ నమస్కారం. ముఖ్యంగా లక్ష్మమ్మలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు కాబట్టి మీ అందరికీ కూడా నమస్కారం. అమ్మా, లాస్ట్ నాలుగు నెలలు.